హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన రైతు ఆమ రైతు, ఆమ పండించే రైతు, ఆమని ఏ విధంగా పండిస్తారో, ఆమ దేనికి వెళ్తుందో, దానికి వచ్చే పెట్టుబడి ఎంత, ఆదాయం ఎంత, రైతు మాటలాడుతూ తెలుసుకుందాం. నమస్కారం అంకుల్.
నమస్కారం సార్.
ఏం పేరు మీ పేరు?
నరసింహులు.
నరసింహులు. నరసింహులు కదా. ఇది ఇప్పుడు ఆమ వేసిరు అంకుల్, ఆమ.
వాము.
వామ్. దేనికి వెళ్తుంది ఇది?
ఏం మెడిసిన్ పోతుంది అంటారు.
మామూలుగా అయితే చాలా వరకు అందరు తింటారు. బాలింతలు, గర్భిణీ స్త్రీలు లాంటి వాళ్ళు కూడా తింటారు ఒకప్పుడు. మన పూర్వీకులు తినేవారు.
తింటారు తింటారు. తినేవాళ్ళు.
ఇప్పుడు ఇది ఏంటికి పోతుంది ప్రెసెంట్గా?
ప్రజెంట్గా మెడిసిన్ పోతుంది అని అంటారు వాళ్ళు, తీసేవాళ్ళు.
తీసేవాళ్ళ?
మళ్ళీ అక్కడ అరేబియా అక్కడంతా తింటారా అంటారు. ఎట్లా తింటారో ఏమో తెలియదు దీన్ని.
సౌదీ అరేబియాలో తింటారా?
కాదు, ఈ బీహార్ సైడు, పంజాబ్ సైడ్ తింటారా అంటారు.
బీహార్ సైడా? ఆహా.
ఏం తింటారో మరి.
మీరు ఈ పంట ఏవాటి ఎన్ని సంవత్సరాలే?
ఈ పంట బట్టి కుమారు ఒక 30 సంవత్సరాలు అవుతుంది.
30 సంవత్సరాలే. ఎంత దీని పెట్టుబడి ఖర్చు ఎంత వస్తుంది?
పెట్టుబడి పెద్ద ఖర్చు రాదు. ఎకరాకి 10,000 అంటే ఎకరాకి 10,000 వస్తుంది ఖర్చు.
ఎకరకు 10,000 వస్తుంది, ఎక్కువేం రాదు.
ఇంకెక్కువేం రాదు.
దీని ఆదాయం ఎంత వస్తుంది? ఇప్పుడు ఎకరా కాడ మంచిగా వంత ఎంత వస్తుంది? ఎన్ని క్వింటలు వస్తుంది? ఆమా 3 క్వింటలు 4 క్వింటలు వస్తుందా?
రాదు రాదు, 2 క్వింటాలే వచ్చేది.
2 క్వింటలు వస్తుంది. మార్కెట్ రేట్ ఎంత అవుతుంది ఆమ?
20, 25, 30 వరకు పోతుంది.
25-30 వరకు. మంచి రేటు 30,000 రూపాయల క్వింటల్ అవుతుంది.
మంచిదైతే. మామూలుగా నేనైతే 20, 18 అట్లా పోతుంది.
ఎంత ఇప్పుడు ఎంతమంది కూలీలు పెట్టారు? ఒక 10 మంది కూలీలు పెట్టారు కదా, ఒక మనిషి కూలి ఎంత?
ఒక మనిషి కూలి 300, మగవాళ్ళకైతే 400.
కూలి ఇంత తక్కువనా ఇక్కడ? 300లేనా లేడీస్కు?
అంతే.
లేడీస్కు 300 రూపాయలు, మగవాళ్ళకు 500 రూపాయలు. ఆహా. సరే, దీనిపైన పెట్టుబడి తక్కువ వస్తుంది. ఎకరకాడ దీనికి పెట్టుబడి ఎంత వస్తుంది? దీనికి వాటర్ ఎక్కువ అవసరం లేనట్టుంది. మొత్తం భూమి మొత్తం హోల్స్ అయినాయి, అయినా కానీ చెట్టు బతికే ఉంది.
వర్షం ఎక్కువ పండలేదు, వెనుకనుంటే చలికే పండేది పంట ఇది.
చలికే వండుతుంది కదా. కలుపుడు గంగా ఎక్కువ ఏం పడదు ఇంట్లో ఈ పొలంలో. రేగడ కదా, నల్ల రేగడ కదా కాబట్టి
పడుతుంది, వర్షంలో పడుతుంది కలుపు, దండిగా పడుతుంది. సన్న మలకున్నప్పుడు జల్ది పైకి రాదు అది, మొలక పడుతుంది. తీపియాల కలుపు, 2 సార్లు తీపియాలి దీన్ని కలుపు.
మీరు ఆమ ఒకటే వేస్తారా, సోపుడు గంగ వేస్తారా?
ఏం లేదు, వామటే వేసేది.
ఆమ ఒకటే వేస్తారు. మందులోకి వెళ్తుంది. క్వింటల్లో ఎంత రేటు? 25,000 30,000 రూపాయలు పోతుంది.
పోతుంది.
ఎంత మిగులుతుంది ఎకరకాడ మీకు? ఇప్పుడు 10,000 రూపాయలు పెట్టుబడి పోతుంది కదా, 2 క్వింటల్ అనుకో 30,000 రూపాయలు పోతే టోటల్ పేమెంట్ వచ్చేది 60,000 రూపాయలు వస్తుంది. ఇది పంటకాలం ఎన్ని రోజులు?
4 నెలల పంట.
4 నెలల పంట. అంత స్లో వస్తుంది. ఇప్పుడు అన్ని పంటలు లాగానే సో 3 నెలలకు 2 నెలలకు రాదు.
రాదు రాదు రాదు, 4 నెలల పంట ఇది.
మరి ఎందుకు అంకుల్ వేరే ఎన్నో పంటలు ఈ ఇంత లాస్ వచ్చే ఇంత తక్కువ ఇన్కమ్ వచ్చే పంట ఎంచుకున్నారు?
దీనికి వర్షం తక్కువ ఉన్నా కానీ పంట పండుతుంది.
మీకు ఇక్కడ రాయలసీమ అంటే వర్షాలు చాలా తక్కువ తక్కువ కాబట్టి మళ్ళీ దీన్ని ఎట్లా, దీన్ని హార్వెస్టింగ్ ఏ విధంగా చేస్తారు?
తక్కువ.
ఇట్లా ఆరబెట్టి 10 రోజులకి మిషన్కి వేస్తాము.
ఇది ఇప్పుడు వేరే ఇది వరి కోత మిషన్ లాంటి దానికా?
వేరే మిషన్ వస్తుంది ఇప్పుడు, కందులు జొన్నల మిషన్.
ఆహా, జొన్నలు పట్టే మిషన్.
దానికి వస్తుంది, వడ్ల మిషన్ కూడా వస్తుంది.
వడ్ల మిషన్ కూడా వస్తుందా?
వస్తుంది.
వస్తే దానికి వెళ్ళి తీస్తే అప్పుడు వామ బయటకు వస్తుంది. ఇప్పుడు కర్రలతోటి కొడితే రాలేదా?
కర్రతలు కొడితే పుల్ల ఎక్కువ అయిపోతుంది అది.
పుల్ల ఎక్కువ అవుతుంది కదా.
అప్పట్లోనైతే సైతాన ఇట్లా పొణుక్కు పెట్టి కొడుతుంటే సైతాన ఇతనాలు రాలుకొని కట్టి పారేస్తుంటుంది.
ఇప్పుడు మళ్ళీ మీరు సీడ్ తెచ్చుకోవాలంటే ఇవేనా, వేరే సీడ్ తెస్తారా?
లేదు లేదు, ఇదే.
ఇదే విత్తనాలను తీసి మీరు వామ కింద వాడతారు. ఇది ఫ్రెండ్స్, ఇది వామ అనేది ఇట్లా దీన్ని ఇండ్లకెళ్ళి తీసిన తర్వాత కొంచెం అంతా లేదు కదా, కొన్ని ఎండిపోయింది కదా.
ఎండిపోయినా పోయినా వెనక వర్షం వచ్చి కదా, అట్లా వర్షం పడితే అట్లా రాదు. ఇట్లా వర్షం లేకుంటే ఇట్లా పచ్చగా ఉంటుంది.
ఆహా, పచ్చి ఉంటే ఎక్కువ ఆదాయం వస్తుంది.
ఎక్కువ రేటు.
ఎక్కువ వస్తుందా ఆమ?
ఈ వర్షం పడి వెనక నుండి ఇట్లా వచ్చింది ఇది. లేకుంటే గిన బాగా పచ్చగా ఉంటుంది వాము.
పచ్చిగా ఉంటుంది అది.
ఇట్లా ఉంటుంది పచ్చగా. పచ్చగా ఉంటే ఎక్కువ రేటు.
ఎక్కువ రేటు.
ఇట్లా ఎరుపు వస్తే
30,000 వస్తుందా పచ్చగా ఉంటే క్వింటల్?
పోతుంది బాగా పచ్చగుండి బాగా లావు వస్తుంది గిన.
గింజ లావు వస్తుంది. అప్పుడు 30,000 రూపాయలు వస్తుంది.
ఈ వెనక నుండి వర్షం వచ్చింది కదా మొన్న, చాలా దెబ్బ. శనగలు కొన్నట్లే దెబ్బ ఇది. శనగలు ఎట్లాగా మొన్న శనగలు అన్నీ పోయినా చూడు.
వేరుశనగనా శనగలా?
శనగలు.
శనగలు, తినే శనగలు.
ఆ వర్షం పడితే
మీరు మీ సైడ్ ఏమేమి పంటలు వేస్తారు ఎక్కువ?
ఇంకా పత్తి,
వాము,
బుడ్డలు, వేరుశనగ.
బుడ్డలా?
పత్తి, వేరుశనగ, సజ్జలు, కొర్రలు వేస్తాం.
కొర్రలు ఉడకంగా వేస్తారా? కొర్రలు దేనికి వెళ్తాయి?
కొర్రలు మిషన్ పోతాయి, తిన్నదానికి వస్తాయి కదా.
తినడానికి వెళ్తాయి కదా. ఇది ఫ్రెండ్స్, ఆమ వలన పెద్ద ఆదాయం ఏం లేదు కానీ పెట్టుబడి తక్కువ అని ఆమ వేస్తారు. ఒక ఎకరా వేస్తే 2 క్వింటలు, మా అంటే 3 క్వింటల కంటే ఎక్కువ తీసిన రైతులేరు. క్వింటల్ మాత్రం 30,000 వరకు పోతుంది. తర్వాత 25,000 రూపాయలు పోతుంది. 30,000 పోతే మంచి హైయెస్ట్ రేట్ అంటారు. పంట కాలం మాత్రం 4 నెలలు పడుతుంది. దీనికి పెట్టుబడి 10,000 రూపాయలు అంతా కంప్లీట్ అయిపోతుంది. ఆల్రెడీ ఇంకో ఇంతమంది లేబర్ పెట్టారు, పటా పటా లాగేస్తున్నారు. ఇట్లా ఒకసారి లాగండి అంకుల్. ఇది ఇట్లా లాగేస్తున్నారు. దీన్ని కోయాల్సిన అవసరం లేదు, కొడలు పెట్టి కోయాల్సిన అవసరం లేదు. దీనికి మాత్రం నల్లరేగడి భూమే సూటబుల్. ఎర్ర నేలలో అయితే అసలు పనికిరాదు, ఎందుకంటే కలుపు ఎక్కువ పడుతుంది. అసలు ఇంత చేను ఉంది, ఇందులో ఒక కలుపు లేదు. అక్కడక్కడ గరకపోసలు తప్పితే వేరే కలిపే లేదు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay friends, bye.